Hi, hello, welcome to Politikos Vinodam. నేను మీ రాణి నాయుడు. మరికొద్ది గంటల్లో పెద్ద సినిమాలు అనేవి రిలీజ్ అవబోతున్నాయి. Coolie, అదే War 2. ఈ రెండు సినిమాల బజ్ కూడా ఫస్ట్లో అంత తక్కువగా ఉన్నప్పటికీ ఇప్పుడు బజ్ అనేది విపరీతంగా పెరిగిపోయిందని చెప్పాలి. తెలుగు రాష్ట్రాల్లో ఏంటి ప్రమోషన్స్ ఈవెంట్స్లో అస్సలు చేయట్లేదు అనే విషయం పట్ల అందరూ కూడా ఫ్యాన్స్ కూడా కాస్త వరకు ఫస్ట్లో కాస్త డౌట్ పడ్డారు. కానీ ఇప్పుడు ఏదైతే ప్రీ రిలీజ్ ఈవెంట్లు రెండు నిర్వహించారో తరువాత రెండు సినిమాలపైన అంచనాలు అమాంతం పెరిగిపోయాయనే చెప్పాలి. అటు War 2 గురించి మనం చూసుకున్నట్లయితే ఎన్టీఆర్ అలాగే హృతిక్ రోషన్ కాంబినేషన్లో వస్తున్న ఈ సినిమా ఎన్టీఆర్కి కూడా బాలీవుడ్లో ఒక డెబ్యూ లాగా అవుతుంది ఈ సినిమా అని కూడా అందరూ అనుకుంటున్నారు. అదేవిధంగా ట్రైలర్ చూసినట్లయితే మనకి ఇద్దరి మాస్ లుక్స్ కూడా అద్దరిపోయాయి. అలాగే ఇద్దరూ కూడా గొప్ప డాన్సర్స్ కాబట్టి వాళ్ళ డాన్స్ నెంబర్ కోసం అయితే అందరూ ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. స్టోరీ ఎలా ఉండబోతుంది, స్టోరీలో ఎన్టీఆర్ విలన్ పాత్ర పోషిస్తున్నారా లేదా హీరో పాత్ర పోషిస్తున్నారా, మరి ఈ రెండు అంటే ఈ ఇద్దరి పాత్రలు ఎలా ఉండబోతున్నాయి అనే దాని పట్ల అందరూ కూడా ఈగర్గా వెయిట్ చేస్తున్నారని చెప్పొచ్చు. అలాగే మనం చూసుకున్నట్లయితే ఈ అయాన్ ముఖర్జీ డైరెక్షన్లో వస్తున్న ఈ వైఆర్ఎఫ్ స్పై యూనివర్స్లోకి వీళ్ళందరూ కూడా అసలు ఎలా ఉండబోతుంది సినిమా అనే దాని పట్ల అంచనాలు అయితే ఫస్ట్లో ఉన్నదానికంటే ఇప్పుడు తారుమారయ్యాయని చెప్పాలి. మరికొద్ది గంటల్లో War 2 కూడా థియేటర్స్లోకి రాబోతుంది. అటు తెలంగాణలో చూసుకున్నట్లయితే తెలంగాణలో కూడా థియేటర్లో రేట్స్ అనేవి స్టాండర్డ్గానే ఉంచారు, పెంచలేదు ఏ సినిమాకి కూడా. అండ్ అలాగే స్పెషల్ షోస్ కూడా ఎప్పుడైతే పుష్ప 2 ఇన్సిడెంట్ తర్వాత ఆపేశారో ఆ స్పెషల్ షోస్ కూడా పర్మిషన్ ఇవ్వలేదని చెప్పాలి. కానీ War 2కున్న ఒకే ఒక ప్లస్ పాయింట్ ఏంటంటే నగరంలో ఉన్న ఐమాక్స్ థియేటర్స్లు అన్నీ కూడా, నగరంలోనే కాదు దేశవ్యాప్తంగా ఉన్న ఐమాక్స్ థియేటర్లు అన్నీ కూడా War 2నే కైవసం చేసుకుంది. ముందే ప్రీ ప్లాన్డ్గా అయితే ఈ ఐమాక్స్ థియేటర్స్ అన్ని తన సొంతం చేసుకుందని చెప్పాలి. మరి అయాన్ ముఖర్జీ దర్శకత్వం వహించిన ఈ సినిమాకి ఎన్టీఆర్ పాత్ర ఎలా ఉండబోతుంది, హృతిక్ రోషన్ పాత్ర ఏ విధంగా ఉండబోతుంది, అలాగే హృతిక్ అలాగే కియారా అద్వానీ మధ్య ఫైట్ కూడా మనం చూసాం ట్రైలర్లో. మరి వాళ్ళిద్దరి మధ్య లవ్ ట్రాక్ ఉందా, మళ్ళీ లవ్ ట్రాక్ ఉంటే ఫైట్ ఎందుకు జరిగింది, ఈ అన్ని విషయాలపైన ఫ్యాన్స్ కూడా ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. అలాగే కొన్ని రోజుల క్రితం ఈ సినిమా పైన కూడా డాన్స్ నెంబర్ ఎవరైతే ఉన్నారో ఎన్టీఆర్ అలాగే హృతిక్ రోషన్ ఇద్దరు కూడా గొప్ప డాన్సర్స్ కాబట్టి వాళ్ళ డాన్స్ నెంబర్ ఎలా ఉండబోతుంది అని ఒక స్టిల్ కూడా మూవీ టీం రిలీజ్ చేయడం జరిగింది. ఆ స్టిల్ చూసిన తర్వాత ఫ్యాన్స్ అందరూ కూడా ఈగర్గా వెయిట్ చేస్తున్నారని చెప్పాలి. థియేటర్స్ ఖచ్చితంగా బద్దలైపోతాయి ఆ డాన్స్ నెంబర్ వచ్చినప్పుడు అని ఫ్యాన్స్ కూడా ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. ఇకపోతే Coolie సినిమా గురించి మాట్లాడుకోవాలి. Coolie సినిమా నుంచి ఫస్ట్ నుంచి బస్ తక్కువ ఉన్నప్పటికీ భారీ తారాగణం ఉంది అన్న నేపథ్యంలో ఫ్యాన్స్ కూడా ప్రత్యేకించి నాగార్జున పాత్ర కోసం అయితే అందరూ ఈగర్గా వెయిట్ చేస్తున్నారని చెప్పాలి. కింగ్ నాగార్జున కెరీర్లోనే మొట్టమొదటి సినిమాగా ఆయన విలన్ షేడ్లో కనిపించబోతున్న ఈ సినిమా అందరికీ కూడా ఒక ఇంట్రెస్ట్ని అయితే కల్పించిందని చెప్పాలి. ప్రత్యేకించి ట్రైలర్లో చూసుకున్నట్లయితే నాగార్జునకి ఇచ్చిన ఎలివేషన్ కూడా హీరో కంటే కూడా ఎవరైతే సూపర్ స్టార్ Rajinikanth ఉన్నారో ఆయన కంటే కూడా నాగార్జున పాత్రే భిన్నంగా ఉండబోతుంది అనే అంశం పైన కూడా అటు లోకేష్ కనకరాజ్ కూడా దర్శకుడు మనకి తెలియజేయడం జరిగింది. అదేవిధంగా నిన్న ప్రీ రిలీజ్ ఈవెంట్లో కూడా మనకి Rajinikanth మాట్లాడినప్పుడు మనం చూసాము, ఈ పాత్ర కోసం నేను ఫస్ట్ అడిగాను నాగార్జున పాత్ర కోసం, కానీ లోకేష్ కనకరాజ్ ఒప్పుకోలేదు. కాబట్టి ఆ పాత్ర అంటే నాకు ఈ సినిమాలో ప్రత్యేకించి ఇష్టమని ఆయన చెప్పడంతో అందరూ కూడా ఒక్కసారిగా క్యూరియాసిటీని అయితే పెంచేసుకున్నారని చెప్పాలి. మనం తారాగణం గురించి ఇందులో మాట్లాడుకోవాలి. ముఖ్యంగా అటు సూపర్ స్టార్ Rajinikanth, అలాగే Tollywood నుంచి నాగార్జున, అలాగే ఉపేంద్ర, అమీర్ ఖాన్ అండ్ ఇంకొకళ్ళు సత్యరాజ్, అలాగే సౌబిన్ డ్యాన్స్ పర్ఫార్మెన్స్, అలాగే మోనికా అనే సాంగ్తో పూజా హెగ్డే స్పెషల్ పర్ఫార్మెన్స్, ఇవన్నీ కూడా సినిమాకి మరొక కొంత ఫ్లేవర్ని అయితే యాడ్ చేసినాయి అని చెప్పాలి. ఏదేమైనప్పటికీ ఇటు Coolie కు కూడా అటు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో టికెట్ రేట్లు పెంచినప్పటికీ War 2తో సమానంగా Coolie సినిమా కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి అటు సీఎం చంద్రబాబు కావచ్చు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కావచ్చు, అలాగే సినిమాటోగ్రఫీ మినిస్టర్ కందుల దుర్గేష్ కావచ్చు, వీళ్ళ ముగ్గురు నిర్ణయం మేరకు సినిమా థియేటర్లో ఆ టికెట్ రేట్స్ అనేవి కూడా వాళ్ళు పెంచారు. అలాగే వారం రోజుల పాటు స్పెషల్ షోస్ కూడా వాళ్ళు అనుమతి ఇవ్వడం జరిగింది. కాకపోతే తెలంగాణలో మనం చూసుకున్నట్లయితే స్టాండర్డ్గా టికెట్ రేట్స్ మెయింటైన్ చేస్తూనే స్పెషల్ షోస్ అన్నింటిని కూడా బంద్ చేశారు. అలాగే ఈ రెండు సినిమాల్ని మనం కలిపి చూసుకుంటే రెండు సినిమాలు కూడా హై స్కేల్లో ఈ వారం Tollywood లో అలాగే అటు బాలీవుడ్లో కూడా సందడి చేయనున్నాయని మనకు అర్థమవుతుంది. మరొక్కసారి దేశవ్యాప్తంగా Tollywood ఇండస్ట్రీ ఘనత అనేది నిరూపించబోతున్నాయి ఈ రెండు సినిమాలు అని ఇద్దరు డైరెక్టర్స్ తీసుకున్న ఒక యూనివర్స్ ఏదైతే ఉందో అది మనకు తెలియజేస్తుందనే చెప్పాలి. మొత్తంగా చూసుకున్నట్లయితే ఈ వీకెండ్ అయితే సినిమా లవర్స్కి పర్ఫెక్ట్గా ప్లాన్ చేసుకునేలాగా ఉంది. మరి రెండు సినిమాలు అటు సాటర్డే సండే వీకెండ్స్ కూడా వచ్చాయి. ఈ వర్షాల నేపథ్యంలో కూడా ప్రీ బుకింగ్స్ కూడా ఎక్కువగా జరుగుతున్నాయి. ఆల్రెడీ బుకింగ్స్ కూడా ఎక్కువగా ఫుల్ అయిపోయినాయి అని చెప్పొచ్చు. మొత్తంగా చూసుకున్నట్లయితే సూపర్ స్టార్ Rajinikanth Coolie, అటు ఎన్టీఆర్ నటిస్తున్న War 2, ఈ రెండు కూడా ఈసారి తలబడబోతున్నాయి అని చెప్పాలి. మరి ఎవరు విజయం కైవసం చేసుకుంటారో వేచి చూడాలి. మరికొద్ది గంటలే వేచి ఉన్నాయి. సో ఫ్యాన్స్ ఎవరైతే ఉన్నారో మీ రివ్యూని కూడా ఇక్కడ మెన్షన్ చేసేయండి. వీడియో జర్నలిస్ట్ లోకేష్తో రాణి, Politikos Vinodam, Hyderabad.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.